హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది వచ్చి Saturday Vlog అనమాట. సాటర్డే రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివార వ్రతంలో భాగంగా ఏడవ వారం కంప్లీట్ చేశాను. దాని complete video next week post చేస్తాను. సో ఇంకా అందుకనే పూజ ఉందని చెప్పి చాలా తొందరగా లేచాను. అయినప్పటికీ అన్ని పనులు ఆలస్యమే అయిపోయాయి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా రొటీన్ ఎందుకో నిన్న చాలా లేట్ అయినట్టు అనిపించింది. సో ఇంకా వ్లాగ్లో ఉన్న కొంత ఇన్ఫర్మేషన్ మీతో అయితే షేర్ చేస్తాను. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. చాలా అంటే చాలా తొందరగా లేచాను, ఫైవ్ ఓ క్లాకే లేచాను. సో ఇంకా సాటర్డే మెనూలో చాలా ఐటమ్స్ చేశాను. టమాటా ఎర్రపప్పు, క్యాలీఫ్లవర్ వేపుడు, అలాగే కొంచెం కొబ్బరి టమాటా పచ్చడి, రైస్, ఉప్మా టిఫిన్లోకి. ఆ తర్వాత వీటితో పాటుగా స్వామివారికి ఏడో వారం అని చెప్పేసి జనరల్గా ప్రతిసారి ఏడు శనివారంలో చేసేటప్పుడు నేను ఒక వారము ఏడో వారము స్వామివారికి లడ్డు ఇష్టం కదా, మనకు తిరుపతిలో అయినా యాదగిరిగుట్టలో కానీ లడ్డు పెడుతూ ఉంటారని చెప్పి లడ్డు బయట నుంచి తెప్పించి నైవేద్యం గుడికి తీసుకెళ్ళి పంచుతాను. ఒక హాఫ్ కేజీ తీసుకెళ్తాను, కానీ ఈసారి కేజీ తెప్పించాను. ఒక హాఫ్ కేజీ ఏడు లడ్డూలు, ఏడో వారం కాబట్టి ఏడు లడ్డూలు స్వామివారికి నైవేద్యంగా పెట్టాను. మిగతా లడ్డూలు ఇంకొక హాఫ్ కేజీ లడ్డూలు గుడికి తీసుకెళ్ళి అందరికీ పంచాను. సో అక్కడ దేవుని దగ్గర పెట్టంగా మిగిలిన మూ ఒక మూడు లడ్డూలు నేను మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకున్నాను ప్రసాదం. సో ఒక కేజీ లడ్డూలు తెప్పించాను అనమాట, బూందీ లడ్డూలు. పూజ చాలా బాగా చేసుకున్నాను, చాలా బాగా సాటిస్ఫాక్షన్ అనిపించింది. కానీ సో కొద్దిగా లేట్ అయినట్టుగా ఆ లేట్ ఫీలింగ్, ఆందోళన, టైర్డ్నెస్ ఎందుకు అనిపించింది సాటర్డే పూజలో నాకు. సో ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఫటఫట ముందు బయటంతా కడిగేశాను. ఎవ్రీ మండే ఫ్రైడే మేము కడుక్కుంటాం సందు కానీ అంతా. కానీ థర్స్డే ఇలా ప్రత్యేకమైన పూజ చేసిన రోజు కూడా నేను మళ్ళీ కడుగుతాను అన్నమాట. నాకు అది అలవాటు అయిపోయింది. సో మొత్తం కడిగేశాను. ఆ తర్వాత స్టవ్ మీద ఏదో ఒక పెట్టేసి ఇంకా ఇల్లు క్లీన్ చేద్దాం, అటు ఆ పని అవుతుంటుంది ఇటు ఈ పని అవుతుంటుంది అని చెప్పి సో ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఈరోజు నాకు ఎందుకో మొన్న గుర్తొచ్చింది ఒక బెస్ట్ మూమెంట్ నా లైఫ్లో. అంటే చాలా ఉంటాయి మూమెంట్స్, అప్ అండ్ డౌన్స్ అన్నీ ఉంటూ ఉంటాయి. ఒక ఒక బెస్ట్ మూమెంట్ ఈరోజు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే so engineering second year third ఇయర్లో ఉన్నప్పుడు మా నాన్న ఆయన సర్వీస్లో ఉన్నప్పుడు, అంటే ఆయన జాబ్ చేస్తున్నప్పుడు twenty five years thirty years twenty five ఇయర్స్కి అయ్యింది జాబ్లో జా జాయిన్ అయ్యి జాబ్ చేసింది అని చెప్పి వాళ్ళ హెడ్ ఆఫీస్ బాంబే అనమాట. సో బాంబేకి ఫ్లైట్ టికెట్ బుక్ చేసి పం రమ్మన్నారు అందరినీ, ఫ్యామిలీని. అందరం వెళ్ళాం. అప్పుడు నేను ఇంజనీర్ అప్పుడు సెమిస్టర్స్ టూ వన్ టూ టూనో త్రీ వన్ త్రీ టూ ఈ ఫోర్లో ఏదో ఉన్నాను, నాకు గుర్తొస్తలేదు ఎగ్జాక్ట్గా. సో అందరం వెళ్ళామన్నమాట. నేను, మా మదర్ అండ్ మా ఫాదర్ అండ్ మా సిస్టర్కి అప్పటికి మ్యారేజ్ అయిపోయింది. తను తన మదర్ ఇన్ లా ఫ్యామిలీ నుంచి మా సిస్టర్ మా ఫా మా బ్రదర్ ఇన్ లా వచ్చారనమాట అక్కడికి బాంబేకి.
అప్పుడు ఇంకా నా మ్యారేజ్ కాలేదు, చదువుకుంటున్నా కదా. సో అప్పుడు జరిగిన ఒక మంచి ఒక హ్యాపీ మూమెంట్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఈరోజు. సో అప్పుడు two one exams two two exams రాసేసానండి. So result వస్తుందన్నమాట. ఇంకా మా నాన్న ఫంక్షన్ ఉందని, రిటైర్మెంట్ ఫంక్షన్, రిటైర్మెంట్ కాదు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ ఉందని చెప్పేసి వెళ్ళాను కదా. సో సో అక్కడ ఆ రోజు రిజల్ట్ వస్తుందన్నమాట. ఆల్రెడీ మనకు ఫస్ట్ ఇయర్లో నేను బీటెక్ సిఎస్సి చేశాను. ఫస్ట్ ఇయర్లో ఎం వన్ సబ్జెక్ట్ పోయింది నాకు. నాదైతే నేను మూడోసారి మూడో మూడో అటెంప్ట్లో పాస్ అయ్యాను. సో ఎం వన్ నన్ను చాలా బాధపెట్టింది. సో నాకు తెలీదు ఇంజనీరింగ్లో బ్యాక్లాగ్స్ ఉంటే లైట్ తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు, అది పెద్ద తప్పేం కాదు అని. ఒక్క బ్యాక్లాగ్ లేకుండా మా క్లాస్లో ఇద్దరు ఉండే అమ్మాయిలు ఒక్క బ్యాక్లాగ్ కూడా లేకుండా ఫోర్ ఇయర్స్ మంచిగా కంప్లీట్ చేశారు. అది ఫస్ట్ ఇయర్లో ఒక్కటే ఉండనండి, తర్వాత నుంచి ఇంకా వెనక్కి లైఫ్ చూసుకోలేదు, చాలా కష్టపడ్డాను. బేసికల్ నేను తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్. సో నాకు ఇంటర్మీడియట్ ఎంత ఇబ్బంది కలిగిందో నాకు గుర్తొస్తలేదు, కానీ ఇంజనీరింగ్ మాత్రం ఇబ్బంది కలిగింది. చుట్టుపక్కల వాళ్ళందరూ ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడినప్పుడు, మనం ఇంగ్లీష్లో మాట్లాడినప్పుడు మాట్లాడలేనప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. అండ్ నేను ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా కాకపోయినా అంతో ఇంత నేర్చుకుంది నేను జాబ్ చేసేటప్పుడే. రకరకాల జాబులు చేశానండి. సాఫ్ట్వేర్ జాబ్ చేశాను, తర్వాత కన్సల్టెన్సీలో చేశాను, బీపీఓలో చేశాను, అన్ని రకాల జాబులు చేస్తూ చేస్తూ అట్లా అట్ లాస్ట్కి నేను ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడ మాట్లాడకపోయినా ఇంగ్లీష్ నేను మా ఎదుటివారు మాట్లాడింది అర్థం చేసుకొని నేను వాళ్ళకి సమాధానం ఇచ్చే స్టేజ్కి వెళ్ళాను. దానికి నేను నేను ఒప్పుకుంటాను, నేను నేను గ్రేట్ థింగ్గా ఫీల్ అవుతాను సమ్ టైమ్స్. సో అసలు నాకు ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు మనం ఇంగ్లీష్ మీడియం అనుకుంటాం, కానీ ఎవరు ఇంగ్లీష్లో మాట్లాడరు. కానీ ఏదైనా చెప్పాలి స్టేజ్ మీదకి వెళ్ళి, stage fear, Telugu medium background, ఏదైనా చెప్పాలంటే రాంగ్ అనుకొని అందరు పది మందిలో ఎక్కిరిస్తారేమో అని చెప్పేసి, పది మంది నవ్వుకుంటారేమో అని చెప్పి ఇప్పుడు అలా చేస్తున్నారు. కానీ నా టైంకి అప్పటికి మా ఫ్రెండ్స్ ఎవ్వరూ నన్ను అలా చేయలేదు, అలా ట్రీట్ చేయలేదు. అందరూ అర్థం కాకపోతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను కూడా చాలా కష్టపడ్డాను. ఎగ్జామ్స్ వచ్చాయంటే నైట్ ట్వెల్వ్ టు టూ వరకు చదువుకొని, ట్వెల్వ్ వరకు చదువుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సిక్స్ టూ ఓ క్లాక్కే లేచేదాన్ని, టూ అవర్సే వండుకునేదాన్ని. ఎగ్జామ్స్ ఉంటే అంత చదివేదాన్ని. సో ఎంత చదివినా మళ్ళీ వెనక్కి చూసుకుంటే ఇగో మీకు చూపిస్తున్న ఇప్పుడు వంట. ఇంజనీరింగ్ తర్వాత మంచి సాఫ్ట్వేర్ జాబ్ చేయాలి, మంచిగా స్టే సెటిల్ అవ్వాలి లైఫ్లో. అప్పుడు ఇరవై వేలు జీతం ఉంటే ఎక్కువ మంత్లీ శాలరీ. ఇప్పుడు ఇరవై వేలు కాదు, ఫ్రెషర్స్కి ఏం ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా సాఫ్ట్వేర్ జాబ్స్కి మినిమం ప్యాకేజ్ వాళ్ళకి forty to fifty thousand per month వస్తుంది. అఫ్కోర్స్ వాళ్ళకి చదువు నాలెడ్జ్తో కన్తో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగా ఉండడం వల్ల మంచిగా జాబులు తెచ్చుకుంటున్నారు పిల్లలు, ముచ్చటేస్తుంది. సో అప్పుడు నాలె అప్పుడు వేరు ఇప్పుడు వేరు అనుకోండి. నెక్స్ట్ ఇంకా అపార్ట్ ఫ్రమ్ అంత పక్కన పెడితే ఇవన్నీ బోల్డన్ని విషయాలు వేరే వేరే వ్లాగ్లో నేను షేర్ చేస్తాను. ఎందుకంటే ఇది నా ఛానల్, నా యూట్యూబ్ ఛానల్. నేను అప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ వస్తే ఎంత బాగుండు అనుకున్నానో, ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్ క్లిక్ అయితే ఎంత బాగుండు అనిపిస్తుంది ఒక్కసారి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక ప్యాషన్ ఉంటుంది.
నేను అది కావాలి, ఇది కావాలి, అదైతే బాగుండు, అది కాలేకపోయానే అని చెప్పి. ఇప్పుడు నేను అదే ఫీల్ అవుతున్నాను. ఒక మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అనేది కాలేకపోయాను, అట్లీస్ట్ ఒక మంచి యూట్యూబర్ కావాలి అనేది నా ప్యాషన్. సో అంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. ఇంకా ఎంత సోదంతా పక్కన పెడితే ఇంకా నా నా విషయానికి ఒక ఒక బెస్ట్ మూమెంట్ షేర్ చేస్తానని చెప్పాను కదా. నాకెందుకో మొన్న నైట్ సడన్గా అది గుర్తొచ్చింది, తెలియకుండానే కంట్ల నుంచి వాటర్ వచ్చేసాయి. అండ్ నన్ను మొ మొహంలో ఒక నవ్వు కూడా వచ్చింది. అన్నీ మ్యూచువల్గా వచ్చాయి అన్నమాట. ఆ విషయం ఏంటిదంటే, సో ఇంకా మేము బాంబేకి వెళ్ళినప్పుడు ఆ రోజు two one two two results వస్తున్నాయి. సో తెల్లారి వస్తాయి, ఈరోజు నైట్, రేపు మార్నింగ్ రిజల్ట్స్ వస్తాయి. ఈరోజు నైట్ అంతా టెన్షన్, ఒక పక్క నాన్న ఫంక్షన్ ఉంది, ఒక పక్క నాకు టెన్షన్ కూడా అవుతుంది. ఆల్రెడీ మనకు ఫస్ట్ ఇయర్లో ఒక సబ్జెక్ట్ దొబ్బింది, అది మూడోసారి కానీ నేను అటెండ్ చేస్తే కానీ నాకు క్లియర్ కాలేదు. సో ఏంటిది అని చెప్పి ఆలోచించుకుని ఆలోచించుకుని మా ఫ్రెండ్, నేను బాంబేలో ఉన్న అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు కదా, అంటే ఇంత నెట్ పరంగా కానీ, అఫ్కోర్స్ అక్కడ నెట్ ఉంటుంది కానీ ఇంత ఫైవ్ జీలు ఫోర్ జీలు అంత లేదు. సో అంత వాట్సాప్ కూడా ఏం లేదు, మెసేజెస్ బాగా చేసుకునే ఫ్రెండ్స్ కూడా అంత టెక్స్ట్ మెసేజ్, వాట్సాప్ కాదు. వాట్సాప్ నాకు ఇంజనీరింగ్ అయిపోయినాక స్టార్ట్ అయింది, నాకు గుర్తొస్తుంది ఇప్పుడు ఇప్పుడు. సో నేను నా ఫ్రెండ్స్కి అందరు చెప్పించాను, నాది రిజల్ట్ చూడండి, సో చూసాక నాకు మెసేజ్ చేయండి, నేను అట్ the same time నేను అక్కడ ట్రై చేస్తాను అని చెప్పి. ఫైనల్లీ రిజల్టు ఎలా వచ్చేదంటే ఎర్లీ మార్నింగ్ టెన్ తర్వాత రాకపోయేది, ఒక్కొక్కసారి అర్ధరాత్రిలోనే వాడు పెట్టేసేది రిజల్ట్స్ అనమాట. ఇంకా నా ఫోన్ అప్పుడు డబ్బా ఫోన్లు, స్మార్ట్ ఫోన్స్ కాదు. సో ఒక నా ఫోన్ పక్కన పెట్టుకున్నాను, వెయిట్ చేశాను, ఇంకేం వస్తలేదు. సరే రేపటి వరకు వచ్చేస్తాయి అంటానే మెసేజ్ అయితే వచ్చేసింది. ఇంకా ఫైనల్లీ ఇంక పండుకున్నాం అనమాట. రూమ్ రూమ్ పెట్టారు, రూమ్లో వండుకున్నాం, నేను మమ్మీ డాడీ వండుకున్నాం. ఫైనల్లీ తెల్లారి నేను లేచేసాను. నేను ఆలోచించి ఆలోచించి ట్వెల్వ్ వన్ వరకు ఆలోచించి ఇంకా మెసేజ్ ఏం వస్తలేదని చెప్పి కొంచెం నిద్ర పట్టేసింది, పండుకున్నాను. ఇంకా నేను లేచేసరికి మా డాడీ నాకు ఎదురుగా కూర్చొని మంచి ఒక ఫేస్లో ఒక మంచి ఒక full of happiness of love, మంచి స్మైల్, ఒక లవ్తో కూడిన లాఫ్, ఒక స్మైల్ పెట్టుకొని కూర్చున్నారు. కూర్చొని నా దగ్గరకు వచ్చి నా నుదురు మీద ఒక ముద్దు పెట్టి హగ్ చేసుకొని, మంచిగా పాస్ అయిన బిడ్డ నువ్వు. పాస్ అని ఎందుకు అంటున్నానంటే పాస్ కాదండి, నాకు అన్నీ ఎయిటీ పర్సెంట్ ఎబోనే ఉన్నాయి ఇంజనీరింగ్లో. ఎందుకు పాస్ అన్నారు ఫస్ట్ అని అంటే ఫస్ట్ ఇయర్లో నాకు సబ్జెక్ట్ పోయింది అని చెప్పేసి. సో ఇంకా మంచిగా మంచి మార్క్స్ వచ్చాయి, మంచి పర్సంటేజ్ వచ్చింది నీకు, seventy five percent seventy nine ఏమో వచ్చినట్టుంది టూ వన్లో. సో వచ్చింది అని చెప్పేసి దగ్గర తీసుకొని హగ్ చేసుకున్నారు. అమ్మయ్యా అనుకున్నాను అనమాట. The best moment. కొన్ని కొన్ని లైఫ్లో కొన్ని మళ్ళీ మళ్ళీ ఆ ఇయర్ అయితే ఎంత బాగుండే అంటే నాకు two thousand two thousand eight eight nine ten three years కూడా full of happiness, full of love అండి. ఆ త్రీ ఇయర్స్ అంత హ్యాపీగా ఉన్నా నేను.
నేను two thousand seven batch B Tech. అప్పుడు పుట్టావా అనుకోకండి, అవును అప్పుడే పుట్టాను నేను, భూమి పుట్టినప్పుడే పుట్టాను. అందుకే నేను ఎయిటీ నైంటీ జనరేషన్ కిడ్సే సంబంధించిన స్వీట్ మెమరీస్ ఎక్కువ షేర్ చేస్తూ ఉంటాను నేను నా ఛానల్లో. So eight nine ten three years అసలు గోల్డెన్ డేస్ నాకైతే. సో కాలేజ్కి వెళ్ళానా, ఇంటికి వచ్చానా, చదివానా, సెమిస్టర్ ఇంటర్నల్స్ ఉంటే పోటీ పడ్డానా, నేను టాప్ టెన్లో లేకపోయినా అంటే టాప్ ఫైవ్లో లేకపోయినా టాప్ టెన్లో అయితే ఉన్నాను. అందరితో పాటుగా చదివాను, ఇంగ్లీష్ మీడియం కిడ్స్తో పాటు పోటీ పడ్డాను, సాధ్యమైనంత వరకు ట్రై చేశాను. And finally sixty eight percentage అనుకుంటా మొత్తం ఓవరాల్ పర్సంటేజ్ నాకు. సో అలా నాన్న దగ్గర తీసుకొని మంచి మార్క్స్ వచ్చాయి. మీ ఫ్రెండ్ మెసేజ్ చేసి కాల్ చేసింది, నువ్వు అందుకని నేను పికప్ చేశాను అని చెప్పేసి నాన్న దగ్గర తీసుకొని చెప్పినప్పుడు ఒక బ్యూటిఫుల్ స్మైల్, బ్యూటిఫుల్ హ్యాపీనెస్, అసలు ఆ మాటలో చెప్పలేను. అదేదో జాబ్స్ ఐఏఎస్ ఐపీఎస్ సాధించినట్టు ఫీలింగ్. ఏ ఏ ఏ చదువుకి ఏ ఎంత చెట్టుకి అంతగాలన్నట్టు అప్పుడు ఆ హ్యాపీనెస్ మంచిగా అనిపించేది. ఆ హ్యాపీనెస్లోనే హ్యాపీగా ఉండేవాళ్ళము. రెస్పాన్సిబిలిటీస్ లేని లైఫ్, మనమే రాజు మనమే మంత్రి, చాలా హ్యాపీగా ఉండేది. That's the బ్యూ ఇంజనీరింగ్ లైఫ్లో that's the beautiful moment అని చెప్పొచ్చు అనమాట. సో తర్వాత వెనక్కి చూసుకోలేదు. Two one two two three one three two and final year four one four two every semester కూడా సెవెంటీ పర్సెంటేజ్ ఎబోనే, ఓవరాల్గా సిక్స్టీ ఎయిట్ పర్సెంటేజ్ ఏమో వచ్చినట్టుంది, లేదు సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ వచ్చినట్టుంది. So yeah beautiful life, beauty అంటే హ్యాపీ డేస్ మూవీ చూసినట్టుగానే ఉంటుంది. ఇంకా అంటే అందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ రోజు వెళ్ళడము, కాలేజ్కి వెళ్ళడము, రావడము బాగా అనిపించేది అనమాట. సో ఇంకా మీకు ఇంజనీరింగ్ కాలేజ్ చదివేటప్పుడు ఎన్ని బ్యాక్లాగ్స్ ఉన్నాయి, ఎం వన్ ఎంతమంది క్లియర్ అయింది ఫస్ట్ అటెంప్ట్లో, ఎంతమంది క్లియర్ కాలేదో కామెంట్ చేయండి. ఎందుకో నాకు సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా మన నైట్ పండుకున్నప్పుడు ఏదో ఆలోచనలు, నాకు నైట్ పండుకోగానే ఏమన్నా కొన్ని కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి. బేసిక్గా నాకు మా ఫాదర్ ఎక్కువ గుర్తొస్తూ ఉంటారు నైట్ పండుకున్నప్పుడు.
మిస్సింగ్ డాడీ అంతే, ఇంకా డాడీ లేకపోతే నేను లేను కాబట్టి డాడీ నేను ఉన్నంత వరకు నాతోనే ఉంటారు. అందుకే నాకు ఈ ఈ బెస్ట్ మూమెంట్ ఎందుకు ఈరోజు వ్లాగ్లో మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. వంట పనులు అయిపోయాయి, నేను ఫ్రెష్ అప్ అయిపోయి దేవుని దగ్గర అంతా క్లీన్ చేసుకొని, చెప్పాను కదా సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో భాగంగా ఏడో వారం అని చెప్పి. అసలు పనంతా లేట్ అయ్యింది. మళ్ళీ ఏడు ప్రమిదలు చాలాసార్లు చేశాను, కానీ మళ్ళీ ఫస్ట్ టైం చేస్తున్నట్టుగానే టెన్షను, లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది, గుడి పదకొండు పదకొండున్నర వరకు క్లోజ్ అయిపోతుంది. ఈలోపు నేను ఇంట్లో దీపారాధన చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, గోవిందనామాలు చదువుకోవాలి, గుడికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, ప్రదర్శనలు చేసుకోవాలి, టెన్షన్ అనమాట. సో ఫైనల్లీ చక్కగా పూజ చాలా బాగా జరిగింది. చూసారా ఆ ఏడు దీపాల వెలుగులో వెంకన్న ఎంత ముద్దుగా ఉన్నారో, క్యూట్గా ఉన్నారు కదా. లడ్డూ తెప్పించానండి బయట నుంచి, స్వామివారి పాదాలు అక్కడ స్వామివారి దగ్గర ఏడు లడ్డూలు పెట్టాను ఏడో వారం అని చెప్పి, చలిమిడి పెట్టాను, పానకం పెట్టాను, నేను పరమాన్నం రెసిపీ చేశాను అది పెట్టాను నైవేద్యము, ఆ పండ్లు పెట్టాను, కొబ్బరికాయ కొట్టుకున్నాను, మంచిగా గోవిందనామాలు లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకున్నాను. పూజ హ్యాపీగా కంప్లీట్గా మంచిగా చేసుకున్నాను. వచ్చే వారం వడ్డీతో కలుపుకుంటే ఎనిమిది వారాలు అయిపోతుంది. ఆ తర్వాత కూడా నేను ఇంక ఎక్స్ట్రా మూడు వారాలు చేద్దాం అనుకుంటున్నాను. నార్మల్ ఒక పొద్దు, ఒక పొద్దుతో పాటుగా ఒక పిండి ప్రమిదలు దీపారాధన చేసుకొని చేద్దాం అనుకుంటున్నాను. అది ఆప్షనల్ అనమాట. ఏడు శనివారం వ్రతంలో అంటే ఎనిమిది వారాలు చేస్తే సరిపోతుంది, పదకొండు పన్నెండు కాదు. అది నా తృప్తి కోసం నేను చేసుకుంటుంది మట్టుకే. ఇంకా దీపారాధన అంతా చేసుకొని సాటిస్ఫైగా గోవిందనామాలు లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకొని పూజ కంప్లీట్ చేసుకొని నేను గుడికి అయితే బయలుదేరదామని చెప్పి రెడీ అవుతున్నాను. రెండు హాఫ్ కేజీ డబ్బాలు తెప్పించాను. ఒక హాఫ్ కేజీ ఏమో ఇంట్లోకి, ఒక హాఫ్ కేజీ ఏమో నేను గుడికి వెళ్ళి దేవుని దగ్గర పెట్టి అక్కడ అందరికీ పంచుతున్నాను. అలాగే స్వీట్ బాక్స్ ప్రమిదలు దీపం కొండెక్కినాక ప్రమిదలు అన్ని బాక్స్లో పెట్టుకొని గుడికి బయలుదేరి దర్శనం చేసుకొని ప్రదర్శనలు చేసుకొని ఒత్తులు చెట్టు దగ్గర వేసేసి చెట్టు మొదల్లో వేసి ప్రమిదలు ఏడు ప్రమిదలు ఆవులకు పెట్టేసి ఇంటికైతే వచ్చేసాను.
అండ్ ఆఫ్టర్నూన్ లంచ్లోకి షార్ట్ నేను నిన్న నైట్ పోస్ట్ చేశాను. ఫుల్ ఆఫ్ మీల్స్ అండి, రకరకాల ప్రసాదాలు. సో ముందైతే నేను దేవునికి లడ్డు పెట్టానని చెప్పాను కదా, లడ్డు. సో ఏడు లడ్డులు పెట్టానండి ఏడో వారం అని చెప్పేసి. సో లడ్డు చాలా, నాకు లడ్డు అంటే చాలా ఇష్టం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నాలాగా నా కూతురు కూడా ఈ మధ్యన లడ్డు ఎక్కువగా తింటూ ఉంది. జనరల్గా తను స్వీట్ పర్సన్ కాదు, హాట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటుంది. బట్ తనకు కూడా లడ్డు నచ్చుతుంది అనమాట. ఆ తర్వాత పులిహోర గుళ్ళో నైవేద్యంగా పెట్టారు. అండ్ ఏడో వారం అని చెప్పి పరమాన్నం ప్రసాదం చేశాను. చలిమిడి పెట్టింది, రైసు, కొబ్బరి పచ్చడి, క్యాలీఫ్లవర్ ఆలు కలిసి వేపుడు, ఎర్రపప్పు, మసాలా పప్పు బాగుంటుంది, అది ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఎర్రపప్పు. మీకు మీకు ఆల్రెడీ ఈ వ్లాగ్లో నేను రెసిపీని షేర్ చేశాను. సో విడివేడి అన్నం, ఆ పప్పు, పచ్చి పులుసు, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ ప్రసాదాలు తినేసరికి కడుపు నిండిపోయింది. ఇటు సైడ్ అయితే మొత్తం ఇంకొక పక్కకు ఉన్నదంతా కూడా చాలా కష్టంగా తినాల్సి వచ్చింది. ఎందుకంటే అన్ని అన్ని కర్రీస్ చేశాను కదా, వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి. ఇంకా మొత్తం తినేసి కొంచెం సేపు ఇంకా గిన్నెలు తోమినే ఉండే అవన్నీ సదిరేసి పైన బట్టలు ఉండే తీసుకొచ్చి ఫోల్డ్ చేసి పెట్టాను. మార్నింగ్ నుంచి నైట్ వరకు అసలు పనే పని నిన్న మొత్తం అసలు చాలా అలసిపోయినట్టుగా అనిపించింది, చాలా టైర్డ్గా అనిపించింది, ఎందుకో తెలీదు నాకు. ఎన్నిసార్లు అంటున్నానంటే నాకు ఎంత అలసిపోతే అంత మాట అంటాను చెప్పండి. సో ఎవరి బట్టలు వాళ్ళ దాంట్లో ఫోల్డ్ చేసేసి నాకు ఎందుకో చాలా నిద్ర వచ్చినట్టుగా అనిపించింది. ఇంకా మధ్యాహ్నం న్యాప్ తీసేసుకున్నాను. లిటరల్లీ టూ ఓ క్లాక్ వండుకొని ఫోర్ ఓ క్లాక్ లేచాను అంటున్నాను. నెట్ ఫోర్ ఫోర్ టెన్కి లేచాను. సో టైం అంతా లేట్ అయిపోయిందని చెప్పేసి మళ్ళీ ఒకసారి ఇల్లు క్లీన్ చేసుకొని తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ దీపారాధన చేసుకునేసరికి ఏడున్నర దాటిపోయింది. జనరల్గా నేను ఐదు గంటల వరకే మళ్ళీ ఈవినింగ్ షిఫ్ట్ దీపారాధన చేసుకుంటాను, కానీ ఏడున్నర అయిపోయింది. అన్ని పనులు లేట్ అయిపోయినాయి. అండ్ మార్కెట్ కూడా వెళ్ళలేదు, వర్షం పడుతుంది అని చెప్పేసి, అందుకే నేను మార్కెట్ షార్ట్ కూడా పెట్టలేదు. మళ్ళీ ఈరోజు అంటే సండే రోజు ఇంటి దగ్గర ఇంకో మార్కెట్ ఉంటుంది, సాయంత్రం వర్షం రాకపోతే వెళ్దాం అనుకుంటున్నాము.
యాక్చువల్ నేను ఫ్రూట్స్ ఒకటే తినేద్దాం అనుకున్నాను, కానీ కడుపులో ఎందుకో మళ్ళీ ఆకలి వేస్తున్నట్టుగా అనిపించి ఇలా సేమియా పాయసం చేసేసాను. కొబ్బరి ముక్కలు, డ్రై ఫ్రూట్స్, నెయ్యి అవన్నీ వేసుకొని సింపుల్గా సేమియా పాయసం చేశాను. అండ్ ఇంట్లో వాళ్ళకి మట్టుకు చపాతీలు చేశాను. చపాతీలు నేను సాయంత్రమే చేసేసాను. ఫోర్ నేను లేవడం లేవడం అంటే మధ్యాహ్నమే అన్నం తినగానే పిండి తడుపు పెట్టేశాను. ఫోర్ టెన్కి నేను ఈవినింగ్ లేచి కాఫీ తాక్కుంటూ చపాతీలు కంప్లీట్ చేసేసాను. సో ఎక్కువ చపాతీలు చేశాను. సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒక్కొక్కసారి నేను చేయడం స్కిప్ చేసేస్తున్నాను, నాకు చేయాలనిపించట్లేదు కాబట్టి సాటర్డే నైటే చపాతీలు చేస్తే అవి తింటాము, లేదు అనుకుంటే బ్రెడ్తో అడ్జస్ట్ చేసుకుంటాం. అంతేగాని సపరేట్గా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయట్లేదండి, చాలా రోజులు అయిపోయింది. సో ఎటైనా బయటికి వెళ్తాము అనుకుంటే ఒకవేళ సాటర్డే చేయలేకపోతే ఉప్మాకి వెళ్తే వెళ్ళిపోతాము. సో ఇంకా అంతేనండి, Saturday Vlog అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఏడవ శనివారం, ఏడు శనివారం వ్రతంలో ఏడవ వారం చాలా బాగా పూజ చేసుకున్నాను. మళ్ళీ సండే మార్నింగ్ మళ్ళీ ఒకసారి దీపారాధన చేసుకుంటాను. అట్లయితేనే ఒక వారం కంప్లీట్ అయినట్టు అని మీకు డౌట్ రావచ్చు. అలా అని రూల్ ఏం లేదండి. ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవచ్చు. అది మనము ఊరికి వెళ్తే ఏం చేస్తాం, చేయలేం కదా. మార్నింగ్ అయితే ఇంపార్టెంట్, అట్లయితేనే ఒక వారం కంప్లీట్ అయినట్టు. సో ఇదనమాట Saturday Vlog. సో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. నాన్నతో ఆ బెస్ట్ మూమెంట్ ఎందుకు ఈ వ్లాగ్లో షేర్ చేయాలనిపించి షేర్ చేసుకున్నాను. సో మరొక వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తాను. Please do subscribe to my channel. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే next time videos and shorts ఇలాంటి మంచి మంచి నా ఫేవరెట్ I videos అన్నీ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి video and short and content ఉన్న డివోషనల్ అండ్ ఫుడ్ బ్లాగ్తో. Happy weekend, happy Sunday, bye bye, నమస్తే.